సంగారెడ్డిలో జబర్దస్త్ ఫేమ్ సినీ తార వర్ష సందడి చేశారు. సంగారెడ్డిలో వేడుక ఉమెన్స్ అండ్ వేడుక డిజైనింగ్ స్టూడియోను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హోల్సేల్ ధరలకు నాణ్యమైన చీరలు అందుబాటులో తేవడంలో ఉమెన్స్ వేడుక షాపు ముందుంటుందని అన్నారు. మహిళలకు రకాల చీరలు అందుబాటులో ఉన్నాయని వర్ష తెలిపారు. అన్ని రకాల మహిళలు చీరలపై అతి తక్కువ ధరలకే సామాన్యులకు వేడుక ఉమెన్స్ షాపింగ్ మాల్ అందిస్తుందన్నారు. వర్షిణిని చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రకాష్ హాజరయ్యారు. నిర్వాహకులు సౌమ్య ఉన్నారు.
బెస్ట్ ప్రైస్ ఎక్కడైనా రీటైల్ ప్రైసెస్ ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్కి ఈవెన్ బల్క్లో కాకుండా సింగిల్ పీస్లో కూడా హోల్సేల్ ప్రైస్ కస్టమర్ అఫోర్డబుల్ ప్రైస్లో ఇవ్వాలన్న కాన్సెప్ట్ తోటి for the single piece also we're giving the wholesale cost. So and with the exclusive prices and the market unreleased items will be the sixty percent of our store. So we are so proud Varsha ma'am వచ్చి made this ceremony so great and so meaningful. I'm very happy. Thank you ma'am.
Thank you, thank you. మీరందరూ ఈ దసరాకి ఎక్కడ షాపింగ్ చేస్తున్నారు? సో మచ్ మీరు నా కోసం వెయిట్ చేశారు. కొంచెం రెయిన్ వల్ల నేను లేట్ అయ్యాను. So first of all thank you so much media మిత్రులందరికీ. అలానే సంగారెడ్డిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీ దగ్గరికి వేడుక డిజైనర్, వేడుక వేదిక ఆ ఉమెన్స్ వేర్ కాబట్టి, సో వేడుక ఉమెన్స్ వేర్ డిజైనర్ స్టూడియో మీ దగ్గరికి వచ్చేసింది. సో మీరు ఎక్కడెక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు దగ్గరలోనే చాలా కంఫర్ట్గా చాలా డిజైన్స్ ఉన్నాయి. చాలా కంఫర్టబుల్ రీజన్లోనే పేమెంట్ కూడా. సో దానికి సంబంధించిన హోల్సేల్ ప్రైజెస్ కూడా ఇక్కడ చాలా తక్కువగానే ఇస్తున్నారు మీకు అన్ని డ్రెస్సెస్ కూడా. సో ఉమెన్స్ అంటే మీకు తెలిసిందే, వాళ్ళు అమెరికాలో పెట్టిన నచ్చిన సారీ ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు వెళ్ళి తీసుకుంటారు. సో మీ అందరి దగ్గరలోనే మన సంగారెడ్డిలో వచ్చేసింది కాబట్టి సో మీరందరూ మీరందరూ కూడా తప్పకుండా వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. చాలా కొత్తగా ఉన్నాయి డిజైన్స్ కూడా, చాలా యూనిక్గా. అంటే ఇక్కడ నేను చూసిన ప్రతి సారీ కూడా ఎక్కడో చూసిన ఫీలింగ్ అయితే లేదు, చాలా హోల్సేల్గా ఉండింది. అలానే డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో తప్పకుండా అందరూ మీరందరూ వచ్చి ఇక్కడ షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాను. అలానే మన ఇక్కడ విజయదశమి కూడా మనకి దగ్గరలోనే ఉంది. ప్రతి ఒక్కరికి షాపింగ్ చేయాలని ఉంటుంది, అది కూడా తక్కువ బడ్జెట్లో ఎక్కువ షాపింగ్ చేయాలని ఉంటుంది. సో తక్కువ బడ్జెట్లో మీరు ఎక్కువ షాపింగ్ చేయాలి, యూనిక్గా ఉండాలి అంటే తప్పకుండా మీరు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలి. నేను కూడా ఆల్రెడీ దీనికి చెప్పేశాను, నేను ఈ దసరా షాపింగ్ మీ షాప్లోనే చేస్తాను, ఎందుకంటే చాలా యూనిక్గా ఉన్నాయి, చాలా బాగా నచ్చాయి అని కూడా నేను ఆల్రెడీ నైట్ కాల్లో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా అందరికంటే స్పెషల్గా కనిపించాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో కొంచెం కొ- ఎక్కువ ప్రైజెస్ కొనలేని వాళ్ళు ఉండే వాళ్ళు ఉంటారు. సో అన్ని అన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఎలాంటి ప్రైజెస్ కావాలి, ఎంత యూనిక్గా డిజైన్స్ కావాలి, అన్నీ కూడా ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో తప్పకుండా మీరు ఈ వేడుక ఉమెన్స్ వేర్ డిజైనర్కి వచ్చేసి హ్యాపీగా మీ ఫ్యామిలీ ఎలా కావాలి అనుకుంటే అలా షాపింగ్ చేసి, మీ మగవాళ్ళందరికీ good news first of all, ఎందుకంటే మీ పర్సలు పెద్దగా ఖాళీ అవ్వవు ఇక్కడ. మీ ఫ్యామిలీని తీసుకొస్తే హ్యాపీగా షాపింగ్ చేసి తీసుకెళ్ళండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. Thank you. కొంచెం అట్లా ఇట్లా కొంచెం అట్లా ఇట్లా ట్రోల్ అయితే కొంచెం జాగ్రత్తగా నన్ను క్షమించండి, ఎందుకంటే కొంచెం హడావడిలో ఉన్నాను, కొంచెం హెల్త్ కూడా నాకు బాగాలేదు, కొంచెం ప్రాబ్లం అయింది. సో ఏదైనా మిస్టేక్గా మాట్లాడుంటే I'm really sorry. Thank you so much మీరందరూ కూడా నా కోసం వెయిట్ చేసినందుకు. Thank you so much. Thank you.